శ్రీలక్ష్మీ నరసింహస్వామి జయంతి మహోత్సవముల ఆహ్వానము. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశి మే పదకొండవ తేదీ ఆదివారం నుండి మే పన్నెండవ తేదీ సోమవారం వరకు మన కళ్యాణదుర్గం పట్టణం కోటవీధి యందు వెలసిన శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము నందు శ్రీ నరసింహస్వామి జయంతి మహోత్సవాలు అత్యంత వైభవోపేతముగా జరుపబడును. కార్యక్రమముల వివరములు: మే పదకొండవ తేదీ ఆదివారం ఉదయం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున ఉదయం ఆరు గంటల నుండి శ్రీలక్ష్మీ నరసింహస్వామి మూల విగ్రహమునకు విశేష పంచామృతాభిషేకము, అలంకారము, నివేదన, మహామంగళహారతి జరుగును. ఉదయం పది గంటల నుండి శేషవాహనంపై శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవము జరుగును. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మహామంగళహారతి, తీర్థ ప్రసాద వితరణ జరుగును. అనంతరం అన్న సంతర్పణ జరుగును. కావున భక్తాదులు స్వామివారి జయంతి రోజున పూజా కార్యక్రమములలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే మే పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ పౌర్ణమి స్వాతి నక్షత్రం రోజున ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి శ్రీలక్ష్మీ నరసింహస్వామి మూల విగ్రహమునకు సుగంధ ద్రవ్యాలచే అభిషేకము, అలంకారము, నివేదన ప్రకారోత్సవము మరియు మహామంగళహారతి జరుగును. ఉదయం పది గంటల నుండి సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము, పన్నెండు గంటలకు మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగము జరుగును. సాయంత్రం నాలుగు గంటల నుండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ నరసింహస్వామి వారు పెద్దశేష వాహనంపై పట్టణ పురవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. రాత్రి ఏడు గంటలకు దేవాలయములో స్వామివారి ఉయ్యాలోత్సవము జరుగును. కావున భక్తాదులందరూ స్వామివారి పూజా కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. సదా శ్రీ నరసింహస్వామి సేవలో శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవాలయ కమిటీ, కోట వీధి, కళ్యాణదుర్గం.
రమాకంఠహారం శృతిభ్రాతసారం జలాంతర్విహారం ధరాభారహారం చిదానందరూపం మనోజ్ఞస్వరూపం ధృతానేకరూపం భజేహం భజేహం. జరా జన్మహి.